పూజలు, యాగాల్లో దంపతులిద్దరూ ఎందుకు పాల్గొనాలి? ఎవరో ఒక్కరే చేస్తే కలిగే ఫలితాలేంటి? హైందవ సంప్రదాయాల్లో పూజలు, వ్రతాలు, యాగాలు, హోమాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. అయితే ఈ వ్రతం చేసినా, ఎటువంటి యాగం తలపెట్టినా భార్యాభర్తలు ఇద్దరూ దాంట్లో పాల్గొనాలనే ఆచారం కూడా ఉంది. దంపతులిద్దరూ కలిసి పూజలు, యాగాల్లో పాల్గొనడం చాలా ప్రత్యేకమైన, పవిత్రమైన చర్యగా చెబుతారు. ఇది కుటుంబంలోని సుఖ సంతోషాలు, శ్రేయస్సుతో పాటు అనేక ఆధ్యాత్మిక ప్రయోజనాలను అందించేందుకు తోడ్పడుతుంది. దంపతులిద్దరూ కలిసి పూజలు చేయడం వల్ల కలిగే లాభాలేంటి? ఆధ్యాత్మిక సంబంధం పెంచడం. పూజలు, యాగాలు లేదా హోమాలలో దంపతులిద్దరూ కలిసి పాల్గొనడం వారి మధ్య సంబంధాన్ని ఆధ్యాత్మికంగా బలపరుస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు ఒకరికొకరు మద్దతుగా ఉండటానికి, పరస్పర భక్తిని పెంచడానికి ఉపకరిస్తాయి. దంపతులు కలిసి పూజలు చేయడం వారి జీవన శక్తి, సంపూర్ణతను పెంచుతాయి. ఇది వారికి ఒకరినొకరు అర్థవంతమైన సహకారం, ప్రేమ, విశ్వాసాల పట్ల అనుభూతి పంచే ప్రక్రియగా మారుతుంది. ఆధ్యాత్మిక శాంతి. యాగాలు లేదా పూజలు చేయడం వలన ఆధ్యాత్మిక శాంతి, ఆనందంతో పూజలలో భాగస్వామ్యం వల్ల జీవితం పవిత్రంగా మారుతుంది. దంపతులిద్దరూ కలిసి ఈ ప్రక్రియలో పాల్గొనడం వల్ల తమ జీవితంలో శాంతిని, ప్రేమను, సంకల్పం పెంచే అవకాశం వస్తుంది. మరొక ప్రయోజనమైతే దంపతులు కలిసి పూజలు లేదా యాగాలు చేస్తే పిల్లలకు మంచి భవిష్యత్తు, శాంతి, ఆనందం ఆశించి కుటుంబంలో సమైక్యత పెరుగుతుంది. ఇద్దరిలో ఏ ఒక్కరు మాత్రమే అందుబాటులో ఉండి ఇంకొకరికి కుదరని పక్షంలో పూజలు లేదా యాగాలు వాయిదా వేయాల్సిన అవసరం లేదు. ఒక్కరే చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? ఒకరు మాత్రమే పూజ చేయడం, ఒకరే పూజలు లేదా యాగాలలో పాల్గొనడం కూడా మంచి, ఆధ్యాత్మికంగా ఫలప్రదమైనదిగానే చెబుతున్నాయి శాస్త్రాలు. కుటుంబ పర్యవసానానికి మంచిది. ఆధ్యాత్మికంగా పూజ చేసిన వారిలో శాంతి, ధైర్యంతో నిండేందుకు దోహదపడుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం కుటుంబంలో ఒకరు పూజ చేస్తే అది మొత్తం కుటుంబానికి శుభ ఫలాలను అందిస్తుందని చెబుతున్నారు. పరిస్థితి ఆధారంగా కొన్ని పూజలు లేదా యాగాలు దంపతులిద్దరినీ కలిపి చేయడం అనేది సమర్థమైనది. కానీ అనారోగ్యం కారణంగానో, సమయాభావ పరిస్థితుల మూలానో ఏ ఒక్కరో మాత్రం పూజలకు అందుబాటులో లేకపోతే వారి స్థానంలో ఎవరైనా సత్యవంతంగా పూజ చేయవచ్చు. కేవలం ఒకరు మాత్రమే పాల్గొని ఆధ్యాత్మిక విధి నిర్వహణ చేయడం వల్ల పూజకు వచ్చే ఫలం తగ్గిపోతుందనే అపోహ పెట్టుకోవద్దు. ఇది కుటుంబపు పవిత్రతను, బంధాన్ని క్షీణించదు. దంపతులిద్దరూ కలిసి లేదా ఒకరే పూజలు చేసినప్పటికీ ఆధ్యాత్మిక ప్రయోజనాలు సాధారణంగా ఒకే రకంగా ఉంటాయి. అయితే దంపతులు కలిసి చేసే పూజలు ప్రత్యేకమైన ఆనందం, బంధాలు బలపడటం, కుటుంబ శాంతిని అందిస్తాయి. ఒకరే చేసిన పూజ కూడా వ్యక్తిగత శాంతిని, ధైర్యాన్ని కలిగించగలదు.
కానీ ముఖ్యంగా ఒకరిపై ఒకరికి ధ్యాస, భక్తి, శాంతి, ప్రేమ ఉన్నప్పుడు ఆధ్యాత్మిక కార్యాలు, పూజలు లేదా యాగాలు స్వయంగా శక్తివంతమైనవిగా మారతాయని చెప్పవచ్చు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.